M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులకు ప్రభుత్వం తమకు కనీస వేతనాలు అమలు చేయాలని, వెంటనే తమను రెగ్యులర్ చేయాలని, అలాగే తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద ఎనభై మంది కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులు ఈ రోజు నుండి సమ్మెబాట పట్టారు. వారికి T D P M L A Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ తమ పూర్తి సంఘీభావం ప్రకటించారు. మండపేట మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులు తమకు కనీస వేతనం అలాగే ఉద్యోగ భద్రత కల్పించి తమను ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఎనభై మంది కార్మికులు ఈ రోజు నుంచి సమ్మె చేపట్టారు. వీరికి T D P M L A Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, మాజీ municipal chairman Chundru Srivaraprakash, T D P Janasena నాయకులు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా చుండ్రు శ్రీవరప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ పట్టణ పరిశుభ్రతకు అలాగే ప్రజల ఆరోగ్యం కోసం తమ ఆరోగ్యాలను లెక్క చేయకుండా పారిశుధ్య పనులు చేస్తున్న మున్సిపల్ కాంట్రాక్టు కార్మికులపై ఏపీ సీఎం జగన్ ప్రభుత్వం వివక్షత చూపుతుందని దుయ్యబట్టారు. వీరి న్యాయమైన డిమాండ్లను మూడు నెలల తర్వాత తమ టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాంట్రాక్టు పారిశుధ్య కార్మికుల న్యాయమైన డిమాండ్లను నెరవేరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, టీడీపీ నాయకులు వాది ప్రసాదరావు, బొడ్డు రామకృష్ణ, కాటా గోపి, కేకే శ్రీను, జనసేన నాయకులు శెట్టి రవి, సిఐటియు నాయకురాలు కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
మన మండపేట సిఐటియు శాఖ ఆధ్వర్యంలో మన మున్సిపల్ కార్మికుల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ చేస్తున్న సమ్మెకి మా తెలుగుదేశం అలాగే జనసేన పార్టీల సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి కోరు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు, అలాగే ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ పర్మనెంట్ చేస్తామని చెప్పి, రెగ్యులేట్ చేస్తామని చెప్పి మరి ఆయన చెప్తూ ఉంటారు. వాళ్ళందరూ నాయకు వాళ్ళ నాయకులు చెప్తారు, మా నాయకుడు మాట తిప్పడం మాట తప్పడం మడం తిప్పడం అని చెప్పి. ఇవాళ చేసింది ఏంటి అంటే నెగ్గిన తర్వాత ఒకటి, నెగ్గ ముందు వచ్చిన ఇచ్చిన హామీలు ఒకటి. వీళ్ళు వాళ్ళ వాళ్ళ కోరిక కోరిక అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఏ రకంగా అయితే ఇరవై ఆరు వేలు జీతం ఇస్తున్నారో సేమ్ అదే రకంగా అదే వర్క్ మేము కూడా చేస్తున్నాం కాబట్టి ఆ ఆ వేతనం మాకు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకోని చెప్పి ఇవాళ చేస్తున్న వీళ్ళ సమ్మెకి మా తెలుగుదేశం జనసేన పూర్తిగా మద్దతు ప్రకటి ప్రకటిస్తూ రేపు పొద్దున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద మా ఎమ్మెల్యే గారు కూడా మా నాయకులు దృష్టిలో పెట్టి సమస్య పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మండపేట మున్సిపాలిటీ కాంట్రాక్ట్ ఉద్యోగుల పర్మనెంట్ కోసం చేస్తున్న సమ్మెకు మా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు ఇస్తున్నాం. వీళ్ళ సమస్యను ఈ పడవ మునిగిపోయే పార్టీ ఎలాగా తీర్చలేదు, కానీ ఈ రెండు నెలల్లో వచ్చే మా జనసేన, తెలుగుదేశం పార్టీలు తప్పనిసరిగా వీళ్ళ న్యాయమైన కోరికలు తీర్చి స్వచ్ఛమైన పరిపాలన అందించడానికి రెడీ అవుతున్న చంద్రబాబు, మన పవన్ కళ్యాణ్ గారు మీ సమస్య పరిష్కరిస్తారు. ఈ ఉడపూపులు ఊపే వైఎస్ఆర్ పార్టీ ఏ ఏ విధమైన హామీ కూడా నిలబెట్టుకోలేదు. ఇది మడం తిప్పను, వెనకడుగు వేయను అన్నవాడు ఈయన ముందుగా వీళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తానని చెప్పిన వ్యక్తే చేయకుండా దగా చేసినందుకు మీరందరూ కూడా ఆ వైఎస్ఆర్ పార్టీని మేము ఎలాగైతే గద్దె దింపడానికి మేము సిద్ధమవుతున్నాం, మీరు కూడా మాకు సహకరించి దీనికి ఆ వైఎస్ఆర్ పార్టీని పతనం చేసి మీ యొక్క కోరికలు కూడా తెలుగుదేశం జనసేన పార్టీ తక్షణం అధికారంలో రాగానే మీ కోరికలు నెరవేరుద్దని దీనికి మా ఎమ్మెల్యే గారు, మా మన లీలాకృష్ణ గారు కూడా పూర్తి మద్దతు ప్రకటించి అధినాయకులతో మాట్లాడి మీ కోరికలు తీర్పిస్తారని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.